కాంగ్రెస్ ముఖ్యులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా నమస్కారం. మన పెద్దలన్నీ బాగా చెప్పారు. ఒకటే ఒకటి हमारे madam ji and incharge minister ji Mahesh ji, हमारा रिक्वेस्ट क्या है बोले तो మనము గత ప్రభుత్వాలు మనందరినీ నిర్లక్ష్యం చేసిన అవన్నీ గుర్తించి మన రైతులు కానీ ప్రజలు కానీ కార్మికులు కానీ ఏది చేస్తే బాగుంటుందని ఒక ప్రణాళిక పెట్టుకున్నాం. మన ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు అందరూ ప్రణాళిక భాగంలో రైతులు యావత్ భారతదేశంలో ఫిఫ్టీన్ పర్సెంట్ జిఐడి జీపీడీలో ఉన్న రైతులను కాపాడటానికి ఏం చేస్తే బాగుంటుందని గత ప్రభుత్వం లక్ష రూపాయలకు నాలుగు సంవత్సరాలు పెట్టినా ఇవ్వలేక ఇబ్బంది పెడితే మనం వచ్చినాం. లక్ష, లక్షన్నర, రెండు లక్షల వరకు మాపయ్యాయి, రెండు లక్షలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కొందరికి లక్ష లోపల కూడా కానీ ఉన్నాయి. కానీ అధికారుల నిర్లక్ష్యం సొసైటీలో ఉన్నాయి. ఆ ఫీడ్ చేసేవారు సరిగ్గా చేయక ఒక్కొక్క సొసైటీలో కొందరు మెంబర్స్కి రాలేదు. ఏంది అంటే కంప్యూటర్ పనిచేయలేదని చెప్తా ఉన్నారు. ఇప్పుడైనా మేము నిన్ననే కలెక్టర్ గారితో కూర్చున్నాం. మీరందరూ మీ తహసీల్దార్ కానీ అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ ఆధార్ కార్డుకు పాస్బుక్కు టాలీ అయితే లేవు. మనిషి అతనే అయినా పేర్లు కొద్దిగా డిఫరెంట్ వస్తూ ఉన్నాయి. అవన్నీ రెక్టిఫై చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు చాలామంది ఉన్నారు. మేమందరం हम लोग थोड़ा बड़ा रैयत है, एक घर में दो लाख दो दो लाख दो लाख టూ మెంబర్స్ త్రీ మెంబర్స్ దియేశ్వరి వాళ్ళని కూడా ఒక్క లోన్ అన్నాం కాబట్టి రెండు లక్షల వరకు ఉన్న వాళ్ళకు లోన్ మాపన్నాం. అవి కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. మరి ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు మహేష్ గౌడ్ గారు మేమందరం ఎమ్మెల్యేస్ అందరం కలిసి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం. మన లోన్లన్నీ రెక్టిఫై దయచేసి మీరందరూ అధికారుల దగ్గరికి వెళ్దాం. అవన్నీ ఏం చేయాలి ఎస్ మేము కూడా మేమందరం ఉంటాం. తహసీల్ ఆఫీసులు కానీ ఆర్డీఓలు కానీ మా వంతు మేము చేసి మనం పంపిద్దాం. లోన్స్ కూడా తప్ప తప్పనిసరిగా వస్తాయని నమ్మకం ఉంది. అదేవిధంగా మీరందరం రేపు రాబోయే ఎలక్షన్లో మీ ఎలక్షన్ మీ ఎలక్షన్లు కాబట్టి మనమందరం మనం ఏమేం వాగ్దానాలు చేశాం, ఆ వాగ్దానాలన్నీ చేశామా లేదా ఆలోచించండి. అదేవిధంగా బీజేపీ కూడా ఏం చేశారు వాళ్ళు? అక్కడ వేకెన్సీస్ ఉంటే కనీసం పోస్ట్ ఫిల్అప్ చేయలేదు. వాళ్ళు చెప్పారు సంవత్సరానికి రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తామని. అవన్నీ మనం చెప్పాలి. మనం కేవలము ఒక తప్పు చేయబట్టి లోన్స్దే పెండింగ్ ఉన్నది కానీ బ్యాలెన్స్ ఏం పెండింగ్ లేవు. కాబట్టి మీరు అందరూ ధైర్యంగా ఉండండి. లోన్స్ తప్పనిసరిగా ఇప్పటానికి ఇప్పిద్దాం. కానీ ఎక్కడైతే మిస్టేక్స్ ఉన్నాయో, ఎక్కడైతే తప్పులు ఉన్నాయో ఆ తప్పులు రెక్టిఫై చేసుకోవాలి. మనం ఆ తప్పులు సరిదిద్దుకోవాలి. తప్పనిసరిగా మన లోన్లు వస్తాయి. ఇంకోటి చెప్తా ఉన్నాను, ప్రతి ఒక్కటి చేశాం. ఆయన అన్ని బాకీలు చేసినా డబ్బులకి ఎంత ఇబ్బంది అయినా వాళ్ళందరూ క్యాబినెట్ మిత్రులు, ముఖ్యమంత్రి గారు హైకమాండ్ ఆదేశాల మేరకు ఏ ఏ సజెషన్స్ ఇస్తారో ఆ ప్రకారం పోతా ఉన్నారు. మరి మనమంతు మీరు రేపు రాబోయే రోజుల్లో మన డిస్టిక్లో బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ నాకు తెలిసినంత మటుకు గత పది సంవత్సరాలు ఏ పనులు చేయలేదు. కాలేజీలు మనమే కట్టాం, హాస్పిటల్ మనమే కట్టాం, లిఫ్ట్ ఇరిగేషన్స్ మనమే వేసాం. వాళ్ళు ఏమి చేయక మళ్ళీ ఓట్లు అడగటానికి మొన్న అడిగారు, కానీ ఇప్పుడు మీ లోకల్ బాడీలు అడగటానికి వాళ్ళకి హక్కు లేదు. మీరు చెప్పండి, ఎస్ మేము క్యాండిడేట్స్, మేము సర్పంచ్లం, డిప్యూటీసీలం, ఎంపీటీసీలం, మా వంతు మేము చేస్తామనండి. తప్పనిసరిగా మనం ఏదో ఒకటి లోన్ల తప్ప మనం అన్నీ చేస్తాం. మీరు అందరూ ధైర్యం. అదేవిధంగా తెల్ల రేషన్ కార్డు ఎవరన్నా పది సంవత్సరాలు ఏడు లక్షల కోట్లు బాకీలు తెచ్చి ఇంకా గరీబ్ వాళ్ళకు తినడానికి ఇంకా తెల్ల కార్డ్స్ ఇవ్వాలి, ఉండటానికి ఇల్లు ఇవ్వాలి, ఇంటింటి ఉద్యోగం ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలి. ఇవన్నీ వాళ్ళు ఏమి చేయక కేటీఆర్, హరీష్ రావు ఇంకా ఉట్టిగా ప్రచారం చేస్తూ ఉన్నారు. పేపర్లు పెట్టుకున్నారు, రెండు ఛానళ్ళు పెట్టుకొని అంత తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు. దయచేసి మనం ఇంత పని చేసినప్పుడు మన ప్రభుత్వాలు కానీ మీరు కానీ ధైర్యంగా చెప్పండి, కేవలం లోన్ గురించి మీరు వాగ్దానం చేయండి, అయినంత మటుకు లోన్స్ ఎక్కడైతే మనం వాగ్దానం చేసినామో ఇప్పించడానికి తప్పనిసరిగా ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా వైట్ కార్డు కానీ మన స్కూల్స్లలో మేము ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలలో మనం ఐదు కాన్స్టిట్యున్సీలో కనీసం మన గరీబ్ పిల్లలు చదవడానికి సౌకర్యాలు లేకుంటే ఒకటే సంవత్సరంలో రెండు కోటి కోటిన్నర రెండు కోట్ల రూపాయలు ఇచ్చి ఏది అవసరం ఉంటే వాటిని రిపేర్ చేశాం. మేము టీచర్లకు చెప్పాం, గవర్నమెంట్ స్కూల్లో తప్పనిసరిగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ రావాలి, లేకుంటే మీకు ఇబ్బంది అవుతుందని చెప్పాం. నేను నిన్ననే రెండు స్కూల్స్ విజిట్ చేశాను. నవపేటలో త్రీ హండ్రెడ్ స్ట్రెంత్ ఉంది, సిక్స్త్ నుంచి నైన్త్ టెన్త్ వరకు ఉంది. అక్కడ చెప్తా ఉన్నారు ఎయిటీ ఫైవ్ నైంటీ పర్సెంట్ వస్తూ ఉన్నారు. ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ పెట్టిస్తూ ఉన్నాం మనం. ఏదైతే ప్రైవేటు వాళ్ళు పెడతారో ఆ విధంగా ప్రీ ప్రీ ఫైనల్ పెట్టి మన చిన్న పిల్లలు ఎక్కడైతే ఏ సబ్జెక్టులు అయితే వీక్ ఉంటారో ఆ సబ్జెక్టు మళ్ళీ క్లాసెస్ పెట్టమని చెప్తా ఉన్నాం. ఈ విధంగా మన ప్రభుత్వం అన్ని విధాలా ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేస్తలేదు. ఐదు లక్షలు ఇచ్చి కాన్స్టిట్యున్సీకి వంద యాభై కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టిస్తామంటున్నాం. ఇవన్నీ ప్రణాళికలు నడుస్తూ ఉన్నాయి. వాడు పదేళ్లలో ఏం చేయక మళ్ళీ మనకు అడిగే హక్కు లేదు. ప్రజలకు వెళ్ళండి, మేము కూడా వస్తాం, చెప్తాం. ఒక్కటి కూడా నాలుగు మున్సిపాలిటీలు, జడ్పీటీసీలు, సర్పంచులు తప్పనిసరిగా గెలుచుకుందాం. ఎందుకు మేము చెప్తాం ధైర్యంగా, మేమేం చేయలేదని చెప్తాం. ఎక్కడైనా కానీ మీకు ఇబ్బందులు ఉంటే మరి మహేష్ గౌడ్ ఉన్నారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉన్నారు, భూపతి రెడ్డి గారు ఉన్నారు, మేము ఉన్నాం, షబీర్ అలీ గారు ఉన్నారు, రండి ఆఫీసర్లకు చెప్దాం. ఏదైతే వాళ్ళ తప్పుతో మనమందరం సఫర్ అవుతా ఉంటామా అవన్నీ రెక్టిఫై చేయించుకుందాం. నేను నిన్ననే చెప్పాను, కొన్ని లిస్ట్ ఇచ్చాం, అవన్నీ రెక్టిఫై చేయమని చెప్పాం. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. పార్టీల గ్రూపులకు దయచేసి నేను అందరికీ మీకు చెప్తా ఉన్నాను, వార్నింగ్ ఇస్తా ఉన్నాను, ఎక్కడన్నా పార్టీల గ్రూపులు చేస్తే మీ ఒక్కరు చేయబట్టి పాట అంతా చెడిపోతూ ఉంటుంది. ఒక డిసిప్లిన్ కూడా మెయింటైన్ చేయాలని చెప్తా ఉన్నాను. ఏమై మోహన్ రెడ్డి, ఫస్ట్ డిసిప్లిన్. కాబట్టి మీరందరూ ధైర్యంగా ఉండండి. తప్పనిసరిగా చిన్న చిన్న మిస్టేక్స్ గవర్నమెంట్ కాదు, మన అధికారులు చేయబట్టి కొన్ని లోన్లు రాలేదు తప్ప మనం అన్ని పనులు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ చేసిన పనులు ఇవన్నీ మళ్ళా నేను చెప్పను, ఎక్కువ టైం అయిపోతుంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ రేపు లోకల్ బాడీలో బీజేపీ ఏం చేసింది, టీఆర్ఎస్ ఏం చేసింది, అవన్నీ బ్రీఫింగ్ చేసుకొని చెప్తే ప్రజలకు తప్పనిసరిగా వాళ్ళకు కూడా తెలుసు. అయినా మనం చెప్తే తప్పనిసరిగా మన కాంగ్రెస్ పార్టీ మీరు అందరు గెలుస్తారని చెప్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.